ఓం శ్రీ లక్ష్మీదేవాయ నమః. కలశంపై పెట్టిన కొబ్బరికాయను ఏం చేయాలో తెలుసా? సాధారణంగా వారానికి ఒకసారి దేవుడి పటాలు శుభ్రం చేసి కలశంపై కొబ్బరికాయను పెడుతూ ఉంటారు. మళ్ళీ వారం తర్వాత ఆ కలశంపై ఉన్న కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను పెడుతూ ఉంటారు. అయితే చాలామందికి ఒక సందేహం ఏమిటంటే, కలశంపై పెట్టిన కొబ్బరికాయలు ఏమి చేయాలి? దానిని వంట వంట కోసం వినియోగించవచ్చా? ఇలాంటి అనేక రకాల సందేహాలు నెలకొంటూ ఉంటాయి. ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపానికి ప్రతీక. కాయపై ఉండే పొర చర్మం, పీచు, మాంసం, దృఢంగా ఉండే చిప్ప ఎముకలు, లోపల ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారం, పైన ఉండే మూడు కన్నులే ఇడ, పింగళ, సుషుమ్నానాడులు, జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. ఇన్ని ప్రతీకలు ఉండడం వల్లే కొబ్బరికాయ పూజలో అంత ప్రత్యేక్యం. వెండి చెంబు, రాగి చెంబు, ఇత్తడి చెంబు ఇలా ఎవరి వీలుని బట్టి వారు ఆ చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆపై కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడి ఆకులు పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణ కుంభంగా మారి దివ్యమైన ప్రాణశక్తి నింపిన జడ శరీరానికి ప్రతీకగా ఉంటుంది. కలశంను పూజ చేయడానికి వచ్చిన వారికి దానం ఇవ్వచ్చు. దీన్ని పూర్ణ ఫలదానం అని అంటారు. ఇంట్లో పూజల సమయంలో కలశంపై పెట్టిన కొబ్బరికాయ ఇంట్లో వినియోగించవచ్చు. ఏం జరుగుతుందో అనే భయం ఉన్నవారు పారే నీటిలో వేయవచ్చు. అంతేకాని కలశంపై కొట్టిన కొబ్బరికాయ ఇంట్లో వినియోగిస్తే ఏదో జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు. అందులో వాస్తవం లేదు. ఇక పూజలో వినియోగించే కొబ్బరికాయ కొట్టినప్పుడు మాత్రం అది బాగానే ఉంటే పర్లేదు, కానీ కుళ్ళిపోతే మాత్రం కంగారు పడిపోతారు. ఏమవుతుందో ఏమో అని ఒక భయం ఉంటుంది. అయితే భయపడాల్సింది ఏమీ లేదంటారు మన పెద్దలు. కొబ్బరికాయ కుళ్ళితే పూజలో ఏదో అపచారం జరిగినట్లు భావించాల్సిన అవసరం లేదంటారు పండితులు. కలశం నీటిలో దేవుడి మందిరాన్ని మిమ్మల్ని ప్రక్షాళన చేసుకొని మరో కొబ్బరికాయ కొడితే సరిపోతుంది. ఇక వాహనాలకు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళితే దిష్టి పోతుందని భావించాలి. కానీ ఏదో అపశకునంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదంటారు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగం కలిగిందని భావిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదములు.